Hello girls, చెప్పండి మరి హాయిగా. పొటాటో హాయ్ చదువుతుందేమో. ఇదిగో ఇక్కడ అయితే పొటాటోస్ కట్ చేస్తున్నారండి మా వాళ్ళంతా. ఒక చెమట బొట్టు రాలేదు, 50 కిలోలు పొటాటోలు కట్ చేశారు. అయ్యో కాదు, వామ్మో ఇంత పెద్ద జీకో పెట్టమంటున్నారు మనోళ్లే కాదండి. హాయ్ మామా, హాయ్. పొటాటోస్ పీల్ చేస్తున్నారు కత్తితో. ఓకే నైస్. ఓకే మామ బాయ్. మామ అదిగో పొటాటో పీల్ చేసి తెచ్చేసింది. నైస్ మామ నైస్. లోపల ఏం జరుగుతుంది? ఓకే ఇక్కడ ఏం నడుస్తుందండి అది?
క్రికెట్ జరుగుతుంది. దానికి వంటల ముందు చట్నీలు ప్రిపేర్ చేస్తున్నాం.
ఓకే, ఏం చట్నీ ఇది?
బీరకాయ టమాటో.
బీరకాయ టమాటో చట్నీ.
ఇంకా మసాలా అది వెయ్యాలి, జస్ట్ గ్రైండ్ చేయాలి. పొద్దున్నే టమాటో ఆల్రెడీ చేసి పెట్టేసాము.
ఓకే ఓకే. రవ్వ లడ్లు రెడీ చేశారు మన తెల్కా క్రికెట్ ప్రోగ్రామ్కి. వావ్,
762 చేసాం.
762 చేశారా?
రవ్వలడ్లు పొద్దున్న నుంచి మన లేడీస్ అందరూ కలిసి కష్టపడి చేశారు రవ్వలడ్లు.
ఆవకాయ పెట్టారంటండి మన వాళ్ళు. ఆవకాయ మీరేనా ఎండాకాలంలో ఆవకాయ పెట్టుకుంటుంది? మా వాళ్ళు కూడా ముక్కలు ఆవకాయ పెట్టారు. వావ్, వస్తుంది ఇక్కడ టమాటా పచ్చడి. చూపులకి ఎమ్మీగా ఉంది.
ఇప్పటికే మీకు వీడియో ఎందుకో అర్థమైపోయింది కదా, కెన్యాలో క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్నాయండి. సౌత్ ఇండియన్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. దానికి తెల్కా వాళ్ళు ఒక రోజు ఫుడ్ స్పాన్సర్ చేస్తున్నారు. దానికోసం ఈ ప్రిపరేషన్స్ అన్నమాట. ఇక్కడ
పాలంట. ఓకే, ఇలా ముందు ప్రిపరేషన్ అయితే నడుస్తుందండి. హాయ్ గాయత్రి. జనాలు అందరూ టైర్డ్ అయిపోయినాక, వంటలు చేసుకొని టైర్డ్ అయిపోయినాక ఇదిగో ఇలా భోజనాలు చేస్తున్నారంట. మా వాళ్ళకి అన్నీ ఉండాలబ్బా, పనికి పని ఉండాలి, భోజనాలకు భోజనాలు ఉండాలి. అదే ఇంత కష్టపడ్డప్పుడు భోజనం ఉండాలి కదా మరి. అబ్బా ఇన్ని వెరైటీలు ఉన్నాయి, పచ్చళ్ళు, అబ్బో అబ్బో.
అన్ని కొబ్బరి పచ్చడి, బంగాళదుంప వేపుడు, తోటకూర పులుసు, సాంబారు, చపాతి అన్నీ ఉన్నప్పుడు స్వీట్ ఎందుకు లేకపోవడం అని చెప్పేసి స్వీట్ కూడా చేసామన్నమాట, హల్వా. మరి నువ్వు కూడా రా.
తింటున్నానండి. నా అన్నం గురించి ఎంతమంది కన్సర్న్ ఫీల్. మీరేం తింటలే? ఇదిగో వాళ్ళందరూ పనులు చేస్తున్నారు, నేనైతే పని చేయట్లేదు కానీ వచ్చి తినడానికైతే వచ్చా. వీడియో తీయటం కూడా పనే కదా, వీడియో తీసా, ఇప్పుడు పని తింటున్నాను అనమాట.
నైరోబీలో సౌత్ ఇండియన్స్ అందరూ కలిసి క్రికెట్ మ్యాచ్ అయితే కండక్ట్ చేస్తారండి. అది జరిగే ప్లేస్ అయితే ఇదే. క్రికెట్ మ్యాచ్ని సౌత్ ఇండియన్ అసోసియేషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తారండి. 4 ఆదివారాలు నడుస్తుంటాయి ఈ మ్యాచ్లు.
ఏమండి హాయ్ చెప్పండి, తర్వాత డిస్కస్ చేసుకుందరు. కానీ హాయ్ అమ్మా. అందుకే వాళ్ళు హాయ్లు చెప్పట్లా. మ్యాచ్ అయితే పొద్దున్న చాలా పెద్ద వర్షం పడిందండి, అందుకని ఆగిపోయింది. చూడండి వాటర్ వాటర్గా ఉంది ఫ్లోర్ అంతా. అందరూ వచ్చారు, అన్ని అసోసియేషన్ వాళ్ళు వచ్చారులే, కానీ ఇక ఆ ఫుడ్ వేస్ట్ అయిపోయిద్దని చెప్పి అందరినీ ఉండమని చెప్పారు. ఇక మధ్యాహ్నం లంచ్ కూడా ఇక్కడే అరేంజ్ చేశారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ఉంటాయి ఇక్కడ. బ్యాడ్ లక్, వర్షం పడింది, అందుకని మ్యాచ్ అయితే ఆగిపోయింది. ఇంకా అందరూ డీలా మొహాలు వేసుకొని కూర్చున్నారు. ఇక్కడైతే మెక్ కాఫీ చూడండి, మెక్ కాఫీ వాళ్ళ ప్రమోషన్స్ ఈ మ్యాచ్లో మామూలుగా మీకు ఇండియన్ క్రికెట్ మ్యాచ్లో ఎన్ని ప్రమోషన్స్ ఉంటాయో మాకు ఎన్ని సౌత్ ఇండియన్ మ్యాచ్లో కూడా అన్ని ప్రమోషన్లు ఉంటాయి. ఇగో ఇలాగా వీళ్ళు biscuit promotion, Mech coffee promotion. Hi Rafiki, you enjoying your కాఫీయా?
Match ఉన్నా లేకపోయినా మన తెలుగు వాళ్ళ ఫుడ్ అయితే ఉందండి. చాలా ఫుడ్ చేశారు కదా, ముందు రోజు ప్రిపరేషన్స్ కూడా చూశారు కదా. అంత ఫుడ్ చేసినప్పుడు మళ్ళీ నెక్స్ట్ డేకి వేస్ట్ అయిపోయింది కదండి. అందుకని మ్యాచ్కి వచ్చిన వాళ్ళందరినీ ఉండమన్నారు, ఫుడ్ తినేసి వెళ్ళమన్నారు. సరే మన వాళ్ళు ఫుడ్ తెచ్చే గ్యాప్లో ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పి ఇదిగో ఇక్కడ వేడి వేడిగా చల్లటి క్లైమేట్లో వేడి వేడిగా కాఫీ అయితే తాగేస్తున్నాను. కాఫీ ఓకే యావరేజ్గా ఉంది, not super. Match ఆగిపోయినందుకు మన వాళ్ళు ఇన్నర్ ఫీలింగ్ ఏంటో కనుక్కుందామా రండి.
మ్యాచ్ క్యాన్సిల్ అయిపోయిందని మా వాళ్ళు ఏం వెళ్ళిపోయారు ఇక్కడ వీళ్ళందరూ. మ్యాచ్ క్యాన్సిల్ అయిపోయింది, మీ ఒపీనియన్ ఏంటి? ఆఫ్టర్నూన్ కైనా ఆడతారా? అదే అంటున్నాను, మ్యాచ్ క్యాన్సిల్ అయిపోయింది కదా అంటున్నా. ఓ, మీరు మ్యాచ్ ఆడుతున్నారా అండి? ఏ దానికి ఆడుతున్నారు? తెలుగే కదా, మన తెలకాక ఆడుతున్నారు. మీ పేరండి? సతీష్. క్యాన్సిల్ అయిందిగా పాపం, మీ ఫీలింగ్ ఏంటి?
నేను మిమ్మల్ని అందరిని ఎంటర్టైన్ చేద్దాం అనుకున్నాం.
ఎంటర్టైన్ చేద్దాం అనుకున్నారు.
అవునండి. కానీ
ఇప్పుడు క్యాన్సిల్ అయింది కదా, ఇప్పుడు ఎలాగా ఇచ్చేస్తారని, ఎవరు గెలిచారు? ఇద్దరు పంపిస్తారా?
పాయింట్ షేరింగ్ అవుతుందండి.
ముందు నుంచి ఆడిన పాయింట్
ముందు నుంచి అహా! కాదు, ఈరోజు మ్యాచ్ పాయింట్ షేర్ చేస్తారు.
ఇండియన్ క్రికెట్ కూడా ఇంత సినిమా లేదు, కానీ మన సౌత్ ఇండియన్ క్రికెట్ Kenya లో మేము ఆడే క్రికెట్కి ఎంత బిల్డప్ ఉందో చూడండి.
ఒకప్పుడు ఇంకా ఉండేదండి మేము ఇక్కడ డెబ్యూ చేసినప్పుడు. ఇప్పుడు ఇంకా తగ్గిపోయింది.
అవును, తగ్గిపోయిందా?
ఏం ఛాన్స్ ఉందనుకుంటా అండి. వాళ్ళు వచ్చి బయట చెప్పే వరకు ఇంకా ఏం ఫైనల్ చెప్పలేం.
అవునా, ఇంకా ఫైనల్ ఇంకా సస్పెన్స్ లో నడుస్తుంది. అక్కడైతే మీటింగ్లు నడుస్తున్నాయి. చూద్దాం ఫైనల్ గా ఎలా అయిద్ది అనేది.
అవునండి.
మనం గెలవాలని నేను కోరుకుంటున్నా.
Thanks అండి. Thanks.
Ground అయితే చూడండి ఎంత బాగుందో. మ్యాచ్ ఆడపోయేటప్పుడు అదిగో పక్షులు కూడా వచ్చేసినాయి, చూపిస్తా.
ఇంకా పక్షులు కూడా వచ్చేసినాయి. అక్కడ ఒక మీటింగ్ జరుగుతుంది, ఇదిగో ఇక్కడ ఒక మీటింగ్ జరుగుతుంది. మరి it's not easy కదా మ్యాచ్ ఆగిపోవటం అంటే, చాలా ప్రిపరేషన్ అయితే ఉంటుందండి. ఎంత చిన్న మ్యాచ్ అయినా పెద్ద మ్యాచ్ అయినా ప్రిపరేషన్ చాలా ఉంటుంది కదా. మొత్తానికి ఇది నేను దీంట్లో ఇంతకుముందు మా వాళ్ళు ఆడిన మ్యాచ్ లింక్ పెడతా, లాస్ట్ ఇయర్ ఆడింది, దాన్ని చూడండి. అలా ఆడతారు మామూలుగా అయితే. ఇప్పుడైతే ఇదిగో ఇలా మ్యాచ్ అయితే ఆగిపోయిందని చెప్పి ఉన్నారు. ఫైనల్గా ఏం జరిగింది అనేది చూపిస్తాను.
మ్యాచ్ ఆగిపోయేటప్పటికి మేమైతే ముచ్చట్లు పెట్టేసాం ఇక్కడ. ఈ మ్యాచ్లు ఎవ్రీ ఇయర్ 4 సండేస్ చేస్తారండి. ఒక్కొక్క సండే నలుగురు ఆడతారు. పొద్దున ఒక మ్యాచ్, మధ్యాహ్నం ఒక మ్యాచ్ అనేది నడుస్తుంది. మేము ముచ్చట్లు ఆడే గ్యాప్లో 2 Africa కోతులు కూడా వచ్చి ఇక్కడ ముచ్చట్లు ఆడుతున్నాయి చూడండి.
ఇదేంటి కోత లేకపోతే ఏమంటారు దీన్ని? వమ్ము వావ్ కదా, ఇంకోటి వచ్చింది. ఏ రఫీకి,
Has just conveyed that the lunch is on the way. Kindly do not leave the field and go. We will have it by 1 o'clock here, so kindly wait. Please be patient. Thank you so much. And thank you to the Telka Association for taking all the effort.
Match అయితే ఆగిపోయింది, కాకపోతే ఫుడ్ ఉంది. ఫుడ్ వీడియో చూపిస్తాను రండి. చాలామంది మ్యాచ్ కోసం వస్తారో రారో తెలియదు కానీ మన తెలుగు వాళ్ళ ఫుడ్ ఉందంటే మాత్రం వస్తారు, చాలా బాగుంటుంది. రండి చూపిస్తాను.
మా వాళ్ళు ఇక్కడ ఫుడ్ అయితే రెడీ చేస్తున్నారు.
మన తెలుగు వాళ్ళు ప్రిపేర్ చేసిన మెనూ చూస్తే నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మీరు కూడా చూడండి. రైసు, సాంబారు, టమోటా చట్నీ, బీరకాయ చట్నీ, మామిడికాయ చట్నీ, అలాగే వడియాలు, చిత్రాన్నము. అమ్మో ఊపిరి తీసుకోలేక చెప్పలేకపోతున్నాను నేను. రవ్వ లడ్డు, ఎగ్, అలాగే చికెను, ఇలా ఎన్నో వెరైటీలు చేశారండి. ఎంత ఓపికగా చేశారో, చాలా ప్రేమగా వడ్డిస్తారు కూడా.
వీడియోలో చూపించాను కదా బీరకాయ పచ్చడి, ఇదే ఈమె చేసింది.
ఇప్పుడు క్రికెట్ మ్యాచ్లు జరిగినా మన తెలుగు వాళ్ళ టర్న్ వచ్చి వాళ్ళ ఫుడ్ అంటే చాలామంది వస్తారండి. మన ఇండియన్స్ రావటం ఒక ఎత్తు అయితే, ఇదిగో చూడండి ఆఫ్రికన్స్ కూడా ఎంత చక్కగా వచ్చి మన ఫుడ్ ఎంజాయ్ చేస్తారో. కాకపోతే అందరూ వచ్చి తింటారు కాబట్టి కొంచెం స్పైసెస్ అయితే తక్కువ వేస్తారండి. ఇక వడ్డన విషయానికి వస్తే మన వాళ్ళు మామూలుగా వడ్డిస్తారా, నవ్వుతా చక్కగా ప్రేమగా వడ్డిస్తారు. ఎంత కావాలంటే అంత పెడతారనమాట. అందరూ ఎంజాయ్ చేస్తారండి ఫుడ్. మీరే చూడండి కావాలంటే.
తెలుగు ఫుడ్ బాగుందా? How is food? Food was nice. Telka food taste చేసి చెప్పండి. ఫుడ్ ఎలా ఉంది? రే ఫుడ్ తిన్నావా? ఎలా ఉంది?
It's nice.
నైసా? Food how is food? Taste నైసా? Thank you. How is food?
Very good. Very nice.
Thank you. How is food? It is good. Good. <laughs> Thank you.
ఫుడ్ ఎలా ఉందని అడగండి.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది.
Okay, thank you.
Very nice.
Thank you.
పెద్ద ఈయన అడుగు. How is the food? Very good food. Very good.
Thank you, thank you very much. The food.
Good, good, really good.
You like it? Thank you. How is Indian food? It's spicy.
It's very nice.
It's nice, huh?
I like it. Yeah.
You like it, huh?
Yeah, thank you.
Okay, thank you. ఎలా ఉంది?
చాలా బాగుంది.
మన ఫుడ్ బాగోపోవటమా? ఇంపాసిబుల్ అది. ఫుడ్ ఎలా ఉంది చెప్పండి. సూపరా? ఓకే.
మన వంటలు చేయటం బాగుండకపోవడం.
అదే కదా, అదే కదా. బాగుంది, బాగుంది అంటే ఇంకొంచెం ఎక్కువ పెట్టించుకోండి.
మన తెలుగు వాళ్ళ వంటలు బాగుండకపోవడం.
అదే.
ఇంకా తెలుగు వాళ్ళే కాకుండా సౌత్ ఇండియన్స్ అందరూ సరదాగా సంవత్సరానికి ఒకసారి ఇలా క్రికెట్ మ్యాచ్లు పెట్టుకొని సరదాగా టైం అయితే స్పెండ్ చేస్తామండి. ఈ ఐపీఎల్ మ్యాచ్లు అలాగే తెలుగు ఫుడ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.
పోయింది ఫైనల్గా అయితే ఇంకా ప్లేస్ ఇట్లానే ఉంది. ఏ కిషోర్, నువ్వు కూడా ఆడుతున్నావా? నువ్వు కూడా ఆడుతున్నావా? Bye friends.
మీరు కెమెరామెన్ కోసం చూస్తున్నారు కదా, బాగానే చెప్తున్నాడు.
Hi friends.
Hi friends will be on YouTube shortly.
ఫైనల్గా ఇదండి.